హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు నేను normal బియ్యంతో బగారా రైస్ ఎలా చేయాలో చూపిస్తాను. ఈ బగారా రైస్ చికెన్లోకైనా మటన్లోకైనా గ్రేవీ కర్రీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. అయితే ఇది గిన్నెలో కూడా చేసుకోవచ్చు, కానీ నేనైతే కుక్కర్లో చేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో కొద్దిగా షాజీరా, ఒక 2 లవంగాలు, 2 ఇలాచీలు, ఒక 2 బిర్యానీ ఆకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. దీంట్లో దాల్చిన చెక్క ముందుగానే వేసుకోవాలి, కానీ నేను మర్చిపోయినాను, అందుకే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. బాగా కలుపుకొని దీంట్లోకి ఒక 2 చీలికలు పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకొని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తారు, కానీ నేనైతే స్కిప్ చేస్తున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. దీన్ని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో మూత పెట్టుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూసారా, బ్రౌన్ కలర్ అయ్యింది కదా. ఇప్పుడు దీంట్లోకి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని, సరి ఎసరి అంటే నాకు సరిగా తెలియదండి, అందుకే నేను అందాజుతో వేసుకుంటాను వాటరు. దీనిలోకి కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. దీన్ని మూత పెట్టుకొని బాగా మరిగించిన తర్వాత ఇందులోకి ఈ రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇది మరి బాగా కలుపుకొని ఈ కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఈ వాటర్ బాగా ఉడుకుతుంది కదా, ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేసి తర్వాత దించేసుకోవాలి.
చల్లారిన తర్వాత ఆవిరి మొత్తం తీసేసి కుక్కర్ మూత ఓపెన్ చేసుకోవాలి. చూడండి, రైస్ ఎంత మంచిగా విడివిడిగా అయ్యిందో. రైస్ ఏ గ్రేవీ కర్రీలోకైనా, చికెన్లోకైనా, మటన్లోకైనా చాలా బాగుంటుందండి. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకోవాలి.